కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో వైసీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి భేటీ అయ్యారు. గడిచిన వారం రోజుల్లో ఆయన రెండోసారి భేటీ అయ్యారు. ఈ విషయాన్ని ఆయన తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఈ రోజు హోంమంత్రి అమిత్ షాని కలిశానని చెప్పారు. అమిత్ షా పార్లమెంట్ భవనంలోని తన కార్యాలయంలో ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన పలు అంశాలపై చర్చించినట్లుగా చెప్పారు. అతను తన బిజీ షెడ్యూల్లో సమయాన్ని వెచ్చించి తన మాట విన్నందుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పారు విజయసాయిరెడ్డి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో వైసీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి భేటీ అయ్యారు. గడిచిన వారం రోజుల్లో ఆయన రెండోసారి భేటీ అయ్యారు. ఈ విషయాన్ని ఆయన తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఈ రోజు హోంమంత్రి అమిత్ షాని కలిశానని చెప్పారు. అమిత్ షా పార్లమెంట్ భవనంలోని తన కార్యాలయంలో ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన పలు అంశాలపై చర్చించినట్లుగా చెప్పారు. అతను తన బిజీ షెడ్యూల్లో సమయాన్ని వెచ్చించి తన మాట విన్నందుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పారు విజయసాయిరెడ్డి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో వైసీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి భేటీ అయ్యారు. గడిచిన వారం రోజుల్లో ఆయన రెండోసారి భేటీ అయ్యారు. ఈ విషయాన్ని ఆయన తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఈ రోజు హోంమంత్రి అమిత్ షాని కలిశానని చెప్పారు. అమిత్ షా పార్లమెంట్ భవనంలోని తన కార్యాలయంలో ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన పలు అంశాలపై చర్చించినట్లుగా చెప్పారు. అతను తన బిజీ షెడ్యూల్లో సమయాన్ని వెచ్చించి తన మాట విన్నందుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పారు విజయసాయిరెడ్డి.